హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకందరికీ నా వందనములు. మీకు మీ కుటుంబములకు శుభములు కలుగునుగాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు, నీతోనూ నాతోనూ. బాధపడుతూ ఉన్నావా? శోధించబడుతూ ఉంటున్నావా? హన్నా దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థించినప్పుడు మరి సంతానమును పొందింది. సమూయేలు దేవుడు అనుగ్రహించాడు. మరి ఈరోజు నువ్వు నేను దేవునికి ప్రార్థన చేస్తుంటున్నామా? దేవునితో మాట్లాడుతున్నామా? దేవుడు నీకోసం నా కోసం ప్రతి దినము నా బిడ్డ మాట్లాడుతుంది. మనము మాట్లాడుట, ప్రార్థన చేయుట, దేవుడు మనతో మాట్లాడుట. మనము వాక్యం చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. నీ సమస్య ఏదైనప్పటికీ నువ్వు ప్రార్థిస్తే విడుదల పొందుతావు. యోవేలు ప్రార్థించినప్పుడు దేవుడు దేశ స్థితిగతులను మార్చినాడు. నువ్వు నేను ప్రార్థించిన దేవుడు వినే దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఈ వీడియో చూసి అందరూ కూడా ఆమెన్, దేవుడు కూడా ఆమెన్ చెప్పాడు, మనకు విడుదల. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Amen, amen, amen. మీకు మీ కుటుంబంలో శుభములు కలుగును గాక.